Kavya Maran ఐపీఎల్లోని sun Risers Hyderabad team CEO అలాగే యజమాని కూడా. కావ్య మారన్ 1992 ఆగస్టు 6న చెన్నైలో పుట్టింది. సన్ రైజర్స్ మ్యాచ్లు ఎక్కడ జరిగితే అక్కడ కావ్య తప్పకుండా ఉండాల్సిందే. ఎందుకంటే సన్ రైజర్స్ టీంకి స్టార్ ప్లేయర్ లేకపోయినా ఈమె ఆ టీంకి ఓ స్టార్. కావ్య కోసమే సన్ రైజర్స్కి సపోర్ట్ చేసేవారు కూడా ఉన్నారంటే నమ్మక తప్పదు. మ్యాచ్ ఓడినా గెలిచినా ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఆ మ్యాచ్కే హైలైట్ అవుతాయి. కెమెరాలన్నీ కూడా ఆమె వైపే ఫోకస్ పెడతాయి అంటే అర్థం చేసుకోవచ్చు. క్రికెట్ ఆటగాళ్లకు ఏ మాదిరి తీసిపోని అభిమానులు కావ్య పాప సొంతం. ఫ్రాంచైజ్ ఓనర్ అయినా సరే చిన్నపిల్లల స్టేడియంలో ఆమె చేసే అల్లరి అంతా ఇంత కాదు. ఆరెంజ్ ఆర్మీకి బిగ్ సపోర్ట్ కావ్య పాపనే. ఎప్పుడైనా తన టీం ఓడిపోతుంటే అదే రేంజ్లో డేలా పడిపోతూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే కావ్య మారన్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాంటి కావ్య పాప ఫైనల్లో కన్నీరు పెట్టింది. తన అభిమానుల మనసులను బాధ పెట్టింది. తన కన్నీరు చూసి సన్ రైజర్స్ అభిమానులు తట్టుకోలేకపోయారు. దానికి కారణం కోల్కతా నైట్ రైడర్స్ కప్పు కొట్టుకుపోవడమే. చెన్నై చిదంబరం స్టేడియంలో వన్ సైడ్గా మ్యాచ్ జరిగింది. ఆరెంజ్ ఆర్మీ గుండెలు బద్దలు చేసింది. ఈసారి కప్పు కొట్టి తీరుతాం అన్నంత ధీమాతో ఫైనల్లో అడుగుపెట్టిన ఆరెంజ్ ఆర్మీకి మొదట్లోనే గట్టి దెబ్బ తగిలింది. టోర్నీ ఆద్యంతం విజయాలతో హోరెత్తించిన సన్ రైజర్స్ హైదరాబాద్ తుదిమెట్టుపై బోల్తా పట్టం కావ్యపాప తట్టుకోలేకపోయింది. కానీ ఈ సీజన్లో SRH చేసిన పోరాటం మరిచిపోలేం. క్రికెట్ ప్రపంచం ఉలిక్కిపడేలా, ప్రత్యర్థులు సలాం కొట్టేలా విధ్వంసం సృష్టించారు. రికార్డులను బ్రేక్ చేస్తూ చరిత్రను తిరగరాస్తూ పోరాడారు. అయితే ఐపీఎల్ వేలంలో SRH తీసుకున్న నిర్ణయాలను నెటిజన్లతో సహా మాజీ క్రికెటర్లు కూడా వెక్కిరించారు. పేలవమైన వ్యూహాలన్నారు. కానీ కట్ చేస్తే 2024లో సన్ రైజర్స్ ప్రత్యర్థి వెన్నుల్లో వణుకు పుట్టించింది. కనీసం 120 స్కోరైనా సాధిస్తారని హేళన చేసిన వాళ్లకు బ్యాట్తోనే సమాధానమిచ్చింది. కేవలం పవర్ ప్లేలోనే ఏకంగా 125 స్కోర్ చేసి రికార్డులు సృష్టించింది. ఇక 11 ఏళ్లుగా ఎవరూ తాకని ఆర్సీబీ అత్యధిక స్కోర్ రికార్డును తునాతునకలు చేసింది. ఏకంగా 3 సార్లు 250 స్కోరుకు పైగా సాధించింది. T20 క్రికెట్లో సరికొత్త రికార్డు సృష్టించింది. పొట్టి ఫార్మాట్లో బ్యాటింగ్ ఎలా చేయాలో క్రికెట్ ప్రపంచానికి పరిచయం చేసింది. ఇక కేవలం 15-16 బంతుల్లోనే హాఫ్ సెంచరీ, 35 బంతుల్లో సెంచరీ చేసి కావ్య పేరు నిలబెట్టారు సన్ రైజర్స్. కానీ ఫైనల్లో తడబడి కప్పు చేజార్చుకుంది. మొదట్లోనే ఓటమి డిసైడ్ అవడంతో సన్ రైజర్స్ సేన డేలా పడిపోయింది. చెన్నైలో జరిగిన ఫైనల్లో తన టాప్ ఆర్డర్ మొత్తం ఫెయిల్ అవడంతో సన్ రైజర్స్ 113 పరుగులు మాత్రమే చేసింది. కానీ KKR 59 బంతుల్లో 8 వికెట్లు చేతిలో ఉండగానే సాధించేసింది. దీంతో మ్యాచ్ ముగిసిన తర్వాత కావ్య పాప ఎమోషనల్ అయ్యింది. తన కన్నీటిని దాచుకోలేకపోయింది. చివరకు బిగ్ బి అమితాబ్ బచ్చన్ కూడా కావ్య మారన్ కన్నీరు పెట్టుకోవడం చూడలేకపోయారు. దీంతో SRH ఓటమి తర్వాత బిగ్ బి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. ఐపీఎల్ అయిపోయింది, KKR తిరుగులేని విజయం సాధించింది, SRHకు అసలు అవకాశమే లేకుండా పోయింది.
SRH ఓటమి అనేక రకాలుగా విచారం కలిగిస్తోంది. గత మ్యాచ్ల్లో SRH అద్భుత ప్రదర్శన చేసింది. అయితే SRH ఓటమి కంటే కావ్యమారన్ కన్నీరు పెట్టడం ఎంతగానో కదిలించింది. తన టీం ఓటమి తర్వాత ఆమె కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. చివరకు కెమెరా కంటపడకుండా కన్నీళ్లు తుడుచుకుంది. ఆమె పరిస్థితి చూసి చాలా బాధ కలిగింది. అయితే రేపటి రోజుకు మళ్లీ నూతనోత్సాహం మొదలు పెట్టాలి అని అమితాబ్ బచ్చన్ ట్వీట్ చేశారు. ఒక్కరోజు ఆటతో ట్రోఫీ కోల్పోయినంత మాత్రాన సన్ రైజర్స్ కీర్తి ఇసుక రేణువంత కూడా తగ్గదు అని ఛాంపియన్గా నిలిచిన KKR, play of అర్హత సాధించిన రాజస్థాన్ రాయల్స్, ఆర్సీబీ ఫ్రాంచైజీలు చెప్పడం విశేషం. ఈ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు, తలెత్తుకునేలా పోరాడారు, మీరు అందించిన వినోదాన్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించారు అని సన్ రైజర్స్ హైదరాబాద్ను ఉద్దేశిస్తూ ఆర్సీబీ ట్వీట్ చేసింది. ఒకప్పుడు సన్ రైజర్స్ టీం పాయింట్ల పట్టికలో ఎక్కడుంది అంటే ఆఖరి నుంచి చూడాలి అని జోకులేసేవారు. అలాంటి టీంని ఈసారి ఏకంగా ఫైనల్కు చేర్చాడు కెప్టెన్ ప్యాట్ కామిన్స్. తన కెప్టెన్సీతో బలమైన జట్లను సైతం బోల్తా కొట్టించి మెగా టోర్నీలో జట్టును రన్నరప్గా నిలిపాడు. కప్పు గెలవనప్పటికీ సన్ రైజర్స్ పవర్ ఏంటో అందరికీ తెలిసింది. ఈ టైటిల్ పోయిన బాధలో ఉన్న కావ్య కూడా ప్రత్యర్థి టీంను అప్రిషియేట్ చేస్తూ చప్పట్లు కొట్టింది. అది నిజంగా మెచ్చుకునే విషయమని కొంతమంది కమెంట్లు కూడా చేస్తున్నారు. ఏదైనా ఎన్నో ఆశలు పెట్టుకున్న మ్యాచ్ ఇలా అవ్వడం కావ్యను బాగా కొంగదీసింది. ఫ్రాంచైజ్ హైదరాబాద్ అయినా తన సొంతూరైన చెన్నైలో ఇలా జరగడం ఆమెకు ఇంకా బాధ అనిపించింది. నిజంగా SRH మెరుపులు మెరిపించింది, కానీ చివరిలోనే టప్పటడిగేసింది. మరి వచ్చే ఐపీఎల్ అయినా కప్పు కొడుతుందని ఆశిద్దాం. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.